Hi, hello, నమస్తే, welcome to my YouTube channel Drama of Life. నా పెళ్లి రోజునాడు నాకు నా మరదలు బాగా నచ్చింది. దాంతో పెళ్లి రోజు రాత్రి నేను నా భార్యను ఒక అండర్ గ్రౌండ్ రూమ్లో బంధించి ఆమె ఎవరో అబ్బాయితో పారిపోయిందని ప్రచారం చేయించాను. ఆ తర్వాత నేను మా అత్తామామలతో, ఇది నా గౌరవానికి సంబంధించిన విషయం, పెళ్ళైన మొదటి రోజు రాత్రి నా భార్య నన్ను వదిలేసి పారిపోయిందని తెలిస్తే అందరూ నా వైపు వేలెత్తి చూపుతారు. అందుకే మీరు నా పెళ్ళిని మీ రెండవ కుమార్తెతో జరిపించండి అని చెప్పాను. దాంతో నా పెళ్ళి నా మరదలితో జరిపించారు. ఆ తర్వాత నేను చాలా సంతోషంగా ఆమె గదిలోకి వెళ్ళి ఆమె ధరించిన ముసుగు పైకెత్తి చూసేసరికి నా కాళ్ళ కింద నేల జారిపోయింది. ఎందుకంటే అక్కడ నా నా పేరు రాజ్. నేను నా తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకుని. దాంతో నన్ను చాలా గారాబంగా పెంచారు. నేను అడిగే ప్రతి డిమాండ్లను వాళ్ళు పూర్తి చేసేవారు. నేను చదువుల్లోనే కాకుండా చాలా విషయాలలో ముందుండేవాడిని. ప్రస్తుతం నేను ముంబైలో ఉద్యోగం చేస్తున్నాను. కొన్ని రోజులు సెలవు తీసుకొని ఇంటికి రాగానే మా అమ్మ నా పెళ్లి గురించి కంగారు పడటం మొదలుపెట్టింది. అయితే అప్పుడే వివాహం చేసుకోవటం ఇష్టం లేదు అని చెప్పి నేను వెళ్ళిపోయాను. అయితే కొన్ని రోజుల తర్వాత కవిత అనే అమ్మాయితో నా పెళ్లి ఫిక్స్ చేశారు. కవితకు ఒక చెల్లెలుందని మరియు తన చిన్న చెల్లెలి పేరు కోమలి అని మా అమ్మ నాతో చెప్పింది. కవిత చాలా అందంగా ఉంటుంది అంటూ అమ్మ తనకు కాబోయే కోడలు గురించి చాలా పొగిడేది. అయితే నిజం ఏంటన్నది చూసిన తర్వాతే తెలిసింది. నా పెళ్లి చాలా హడావిడిగా జరిగింది. అందుకే ఆ అమ్మాయిని చూసే టైం నాకు దొరకలేదు. నేను ముంబైలో ఉన్నప్పుడు మా కుటుంబ సభ్యులు వెళ్ళి ఆ అమ్మాయిని చూశారు. నాకు నా తల్లిదండ్రుల మీద పూర్తిగా విశ్వాసం ఉండేది. వాళ్ళు నా కోసం ఒక మంచి అమ్మాయిని ఎంచుకుంటారు అని. నా పెళ్ళి చాలా హడావిడిగా జరుగుతూ ఉండటం వల్ల మా ఇద్దరి ఇళ్లల్లో పెళ్లి ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. అమ్మ నాకు ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇచ్చి, నువ్వు ఆ అమ్మాయిని చూడకపోయినా పర్వాలేదు, కనీసం పెళ్ళికి ముందైనా నీకు కాబోయే భార్యతో మాట్లాడు అని చెప్పింది. మా అమ్మ నాకు నా కాబోయే భార్య నెంబర్ ఇచ్చినప్పుడు నేను ఆ నెంబర్ని జాగ్రత్తగా తీసి ఉంచుకున్నాను. నా పెళ్ళి హడావిడిగా జరుగుతున్నప్పటికీ తప్పకుండా ఒక్కసారైనా ఆమెకు ఫోన్ చేసి పెళ్ళికి ముందే నన్ను కలవమని అడగాలి అనుకున్నాను. నేను కవిత నెంబర్ అయితే తీసుకున్నాను, కానీ పెళ్ళికి సంబంధించిన పనుల వల్ల ఆమెకి ఫోన్ చేయటానికి నాకు సమయం దొరకలేదు. నేను కవితకు ఎప్పుడు ఫోన్ చేద్దాము అనుకున్నాను అంటే నా చుట్టుపక్కల ఎవ్వరూ లేని సమయంలో Phone చేసి తనతో హాయిగా మనసు విప్పి మాట్లాడాలి అనుకున్నాను. కానీ నా దగ్గర ఫోన్ నెంబర్ ఉన్నప్పటికీ నాకు అలాంటి సమయం దొరకలేదు. ఇప్పుడు నా పెళ్లి రోజు కూడా దగ్గర పడింది. ఇప్పుడు నా పెళ్ళికి కేవలం నాలుగు రోజులు మాత్రమే మిగిలి ఉంది. అప్పుడు నేను ఇలా ఆలోచించాను, సరే ఏం పర్వాలేదు, పెళ్ళికి ముందే కలవకపోతే ఏమవుతుంది? ఇప్పుడు తను నన్ను పెళ్లి చేసుకున్నాక మా ఇంటికేగా వచ్చేది, కాబట్టి ఆమెను ఇప్పుడే కలవాల్సిన అవసరం ఏముంది? హడావిడిగా పెళ్లి కుదిరింది కాబట్టి కవిత ఫోటో కూడా నేను చూడలేదు. నేను ప్రతి విషయాన్ని నా తల్లిదండ్రుల ఇష్టానికి వదిలిపెట్టాను. ఇదే నేను నా జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు అని నాకు తర్వాత తెలిసింది. పెళ్ళికి నాలుగు రోజుల ముందు నేను మార్కెట్కి వెళ్ళాను. అప్పుడు అక్కడ నా ఒక స్నేహితుడు కలిశాడు. అతడు నన్ను ఇలా అడగటం ప్రారంభించాడు, నిజమేనా నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావని నేను విన్నాను? ముఖం చూపించే కార్యక్రమం అప్పుడు నీకు కాబోయే భార్యకు బహుమతి ఇవ్వటం కోసం బహుమతులు కొనటానికి మార్కెట్కి వచ్చావా అనటంతో, అవును నిజమే, నాకు పెళ్లి ఫిక్స్ అయ్యింది, అందుకే షాపింగ్ చేయటానికి వచ్చాను అని నా స్నేహితుడితో చెప్పాను. నా స్నేహితుడి మాటలు విని నేను ఆలోచనలలో పడిపోయాను. ఎందుకంటే ముఖం చూపించినప్పుడు బహుమతి ఇవ్వాలి అనే విషయం గురించి నేను ఆలోచించలేదు, మర్చిపోయాను. నాకైతే నాకు కాబోయే భార్య ఇష్ట అయిష్టాల గురించి అస్సలు తెలీదు. అలాంటిది తనకు ఏది ఇష్టమో నాకు ఎలా తెలుస్తుంది? ఆ తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది. నా దగ్గర కవిత నెంబర్ ఉంది కాబట్టి నేనే ఆమెకు ఫోన్ చేసి అడుగుతాను. ఈ సాకు చూపించి నేను ఆమెతో మాట్లాడవచ్చు అనుకొని వెంటనే మార్కెట్లోనే అలా రోడ్డు పక్కన నిలబడి కవిత నెంబర్ని డయల్ చేయటం మొదలుపెట్టాను. ఫోన్ ఎవరు తీస్తారో అని ఆ సమయంలో నా గుండె వేగంగా కొట్టుకుంటుంది. నేను ఫోన్ డయల్ చేయగానే దూరం నుంచి ఒక మొబైల్ రింగ్ అయిన శబ్దం వచ్చింది. నేను వెనక్కి తిరిగి చూడగా ఇద్దరు అమ్మాయిలు చీరల దుకాణం బయట నిలబడి మాట్లాడుకుంటూ ఉన్నారు. అందులో ఒక అమ్మాయి చేతిలోనే మొబైల్ ఫోన్ మోగింది. తను వెంటనే కాల్ని రిసీవ్ చేసుకుంది. మరియు ఆమె హలో అని చెప్పిన వెంటనే నేను ఆశ్చర్యపోయాను. నా ఫోన్లో హలో అన్న శబ్దం వినిపించటం మొదలవ్వగానే వారిని చూసి నేను కొన్ని అడుగులు వెనక్కి వేసి మాట్లాడాలి అని ప్రయత్నించటం మొదలుపెట్టాను. నేను ఆ ఇద్దరు అమ్మాయిలను చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాను. వారిద్దరూ నా వైపు చూడలేదు. ఫోన్ లిఫ్ట్ చేసి ఆన్సర్ చేసిన అమ్మాయి చాలా అందంగా ఉంది. మొదటి చూపుల్లోనే నేను ఆ అమ్మాయి అందానికి ఫిదా అయిపోయాను. ఆమెను చూడగానే నేను ఆ దేవుణ్ణి ప్రార్థించటం మొదలుపెట్టాను, తనే కవిత అవ్వాలి అని. ఆ అమ్మాయి ఫోన్ తీయగానే ఎవరు మాట్లాడుతుంది అని అడిగింది. నేను రాజ్ని మాట్లాడుతున్నాను అని చెప్పాను.
నా నోటి నుంచి నా పేరు వినగానే ఆ అమ్మాయి కొంతసేపు సైలెంట్గా అయిపోయింది. ఆ తర్వాత ఆమె నేను కోమలిని మాట్లాడుతున్నాను అని చెప్పింది. కోమలి అన్న పేరు వినగానే ఒక్కసారిగా నా గుండె ముక్కలయ్యింది. తనతో పాటు ఉన్న అమ్మాయితో ఏదో సైగలు చేస్తూ మాట్లాడింది. బహుశా తను కవిత కావచ్చు. నా చూపు కవిత పైన పడగానే నా గుండె బద్దలైనట్టుగా అనిపించింది. ఎందుకంటే ఆమె కోమలి ముందు పూర్తిగా అందవిహీనంగా కనిపిస్తుంది. ఇద్దరు ఒకరికొకరు సైగల ద్వారా ఏం చెప్పుకున్నారో నాకు తెలియదు. ఆ తర్వాత కోమలి నాతో, కవిత అక్క మీతో తర్వాత మాట్లాడుతాను అంది. ఎందుకంటే మేమిప్పుడు మార్కెట్కి వచ్చాము, మీరు ఏదైనా ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటే దయచేసి నాకు తెలియజేయండి అంది. కవితని చూసిన తర్వాత నా గుండె తరుక్కుపోయి ఏమీ మాట్లాడకుండా ఫోన్ కట్ చేసేశాను మరియు నిశ్శబ్దంగా అక్కడి నుండి వెళ్ళిపోయాను. కొద్దిసేపటికి నా ఫోన్ మళ్ళీ మోగటం ప్రారంభించింది. చూసేసరికి అది కవిత ఫోన్. కానీ కవితని చూసిన తర్వాత నాకు ఎవ్వరితోనూ మాట్లాడాలి అని అనిపించలేదు. బరువెక్కిన హృదయంతో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేశాను. ముఖం చూపించే ప్రక్రియ కోసం నేను ఎలాంటి బహుమతులు కొనుగోలు చేయలేదు. ఆఖరికి అమ్మకు కవితలో ఏం నచ్చి తనను ఇష్టపడిందో నాకు అర్థం కావటం లేదు. అమ్మ నాతో పేర్కొన్న అన్ని గుణగణాలు, లక్షణాలు, అందం నాకు కోమలిలోనే కనిపించాయి. ఇంటికి వచ్చిన తర్వాత నేను మౌనంగా కూర్చున్నాను. నేను ఎవ్వరితోనూ ఏమీ మాట్లాడలేదు, ఏ పని చెయ్యలేదు. ఇప్పుడు పెళ్ళికి కేవలం నాలుగు రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. నా మౌనాన్ని చూసిన మా అమ్మ, బాబు రాజ్, ఏమైంది, నువ్వెందుకు మౌనంగా ఉన్నావు అని అడగగానే వెంటనే మా అమ్మ ఒడిలో తల పెట్టుకొని వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టాను. నేను ఏడవటం చూసిన అమ్మ కంగారు పడిపోయి, బాబు నువ్వెందుకు ఏడుస్తున్నావు చెప్పు, అసలేం జరిగింది అని అనటంతో నేను ఏడుస్తూనే అమ్మతో విషయం మొత్తం చెప్పేశాను. అమ్మా, నాకు కవిత అంటే ఇష్టం లేదు, తన చిన్న చెల్లెలైన కోమలి అంటే ఇష్టం అన్నాను. అప్పుడు అమ్మ ఆందోళన పడుతూ, ఏ కవిత ఎందుకు నచ్చలేదు అని అడిగింది. అమ్మా, నువ్వు అడిగే ప్రశ్నలకు నాకు సమాధానం ఇవ్వాలి అని అనిపించటం లేదు. నేను ఇలా మాట్లాడుతున్నాను అంటే దాని వెనకాల ఖచ్చితంగా ఏదో ఒక విషయం ఉండి ఉంటుంది. ఇప్పుడు కవితను పెళ్లి చేసుకొని ఆమె జీవితం పాడు చేయటం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నాకు ఇష్టం లేని అమ్మాయిని పెళ్లి చేసుకొని నేనేం చేస్తాను? అందుకే మీరు కవిత ఇంటికి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పండి. ఒకవేళ వాళ్ళు పెళ్ళికి ఒప్పుకుంటే నా పెళ్ళి కోమలితో చెయ్యాలి అని చెప్పండి అనటంతో నా మాట విని మా అమ్మ ముందు చాలా బాధపడింది. అయినా తను ధైర్యం కూడగట్టుకొని కవిత నాన్నగారితో మాట్లాడి విషయం మొత్తం చెప్పేసింది. అన్నయ్య, నా కొడుక్కి కవిత అంటే ఇష్టం లేదు. మీ చిన్న కూతురైన కోమలిని ఇష్టపడుతున్నాడు. ఒకవేళ మీరందరూ ఈ పెళ్ళికి ఒప్పుకుంటే మేము పెళ్ళి ఊరేగింపుతో మీ ఇంటికి వస్తాము, లేకపోతే ఈ పెళ్ళి ఎప్పటికీ జరగదు అని అమ్మ చాలా స్పష్టంగా చెప్పేసింది. అమ్మ నోటి నుంచి ఇటువంటి మాటలు విన్న తర్వాత కవిత నాన్నగారు నిస్సహాయంగా ఉండిపోయారు. ఎందుకంటే వాళ్ళు పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. వాళ్ళు అమ్మ నిర్ణయం విన్న తర్వాత కాస్త సమయం కావాలి అని అడిగారు. మరుసటి రోజు ఫోన్ చేసి, సరే మీ అబ్బాయి రాజుతో మా చిన్న కూతురైన కోమలి పెళ్లి జరిపించాలని అనుకుంటున్నాము అని చెప్పారు. కోమలితో నా పెళ్లి జరుగుతుంది అన్న వార్త విన్న తర్వాత ఆనందంతో ఎగిరి గంతేశాను. ఎందుకంటే నాతో ఫోన్లో మాట్లాడిన ఆ అమ్మాయి కోమలి మాత్రమే నా లైఫ్ పార్ట్నర్గా మారగలిగే అర్హత ఉంది. మరుసటి రోజు మేమందరం పెళ్లి ఊరేగింపుతో కోమలి ఇంటికి చేరుకున్నాము. వారు మమ్మల్ని చాలా బాగా స్వాగతించారు. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నేను నా మనసులో నా జీవిత భాగస్వామి గురించి ఎలాగైతే ఊహించుకున్నానో కోమలి సరిగ్గా అలాగే ఉంది కాబట్టి. దండలు మార్చుకోవటం కోసం నన్ను స్టేజీ పైకి తీసుకొని వచ్చారు. కోమలి యొక్క అందమైన ముఖాన్ని ఎప్పుడెప్పుడు చూడాలి అని నేను తహతహలాడుతూ ఉన్నాను. కొంత సమయం వేచి ఉన్న తర్వాత పెళ్లి కూతుర్ని స్టేజ్ పైకి తీసుకొని వచ్చారు. అప్పుడు నా చూపు పెళ్లి కూతురు అంటే కోమలి మీద పడగానే ఆమెను చూసి నాకు భయం వేసింది. మరోసారి నా గుండె పగిలిపోయింది. ఎందుకంటే నేను మార్కెట్లో ఏ అమ్మాయినైతే చూసి కోమలి అనుకున్నానో తను ఆ అమ్మాయి కాదు. బదులుగా ఆమె తన పక్కన నిలబడి ఉంది. ఇదంతా ఆలోచిస్తూ ఉండగా హఠాత్తుగా కోమలి వధువు రూపంలో వచ్చి నా ముందు నిలబడింది. నేను కోరుకున్నప్పటికీ ఎవ్వరితో ఏమీ చెప్పలేకపోయాను. నేను ఏ అమ్మాయినైతే చూసి ఇష్టపడ్డానో ఆ అమ్మాయి కోమలి పక్కన నిలబడి ఉండటం నేను చూశాను. అంటే తను కవితనా? నా తల్లి నా కోసం ఎంచుకున్న అమ్మాయి కవితనా? నేను నా తల్లి ఎంపికను ప్రశ్నించాను. కానీ నిజానికి అమ్మే సరైన నిర్ణయం తీసుకుంది. నాకు గట్టిగట్టిగా అరవాలి అనిపిస్తుంది. ఇప్పటికిప్పుడే నేను ఈ వివాహాన్ని తిరస్కరించాలి అనుకున్నాను. కానీ నేను కోరుకున్నప్పటికీ ఏమీ చేయలేకపోతున్నాను. ఎందుకంటే అప్పటికే కోమలి నా మెడలో పూలదండ వేసేసింది. ఇదంతా ఆలోచించటంలో నేను మునిగిపోయాను. అప్పుడే ఒక మహిళ సరదాగా ఇలా చెప్పింది, బాబు పెళ్ళికొడకా, అలా పెళ్లి కూతుర్ని చూస్తూ ఉండిపోతే ఎలా? నువ్వు కూడా కోమలి మెడలో పూలదండ వేయాల్సి ఉంటుంది అని నవ్వుతూ చెబుతుంది. అక్కడ ఉన్న వారందరూ పదే పదే చెప్పటం వల్ల నిస్సహాయ స్థితిలో ఉన్న నేను కోమలి మెడలో దండ వేయాల్సి వచ్చింది. దండలు మార్చుకొని ఫోటోలు దిగటం అయిపోయాక ఆ తర్వాత పెళ్లి వేడుకలు మొదలయ్యాయి. కోమలితో నాకు పెళ్లి జరిగింది. మరుసటి రోజు ఉదయం కోమలి పెళ్లి కూతురుగా మా ఇంటికి వచ్చినప్పుడు నేను చాలా బాధపడ్డాను. నేను తొందరపడి చాలా తప్పుడు నిర్ణయం తీసుకున్నాను అని ఇదే విషయం పదే పదే ఆలోచిస్తూ ఉన్నాను. నేను ఒక్కసారి కూడా కోమలి ఎవరు, కవిత ఎవరు అని తెలుసుకోవటానికి ప్రయత్నించలేదు అని నేను ఈ ఆలోచనలలో ఉన్నాను. అప్పుడే నా మదిలో ఒక ఆలోచన వచ్చింది. పెళ్లి రోజు రాత్రి నన్ను కోమలి గదిలోకి పంపించిన కొద్దిసేపటికే మా ఇద్దరి కోసం మా అక్క పాలు తెచ్చిచ్చింది. ఆ సమయంలో కోమలి వాష్రూంలో ఉంది. నేను త్వరగా ముందుకు కదిలి అక్క చేతుల్లో నుంచి పాల ట్రే తీసుకున్నాను. పాలిచ్చాక అక్క గదిలో నుండి వెళ్ళిపోయింది. అప్పుడే నేను కోమలి పాలల్లో అనస్థీషియాను కలిపాను. కాసేపయ్యాక వాష్రూంలో నుంచి కోమలి చాలా హ్యాపీగా రూంలోకి వచ్చింది. కానీ తనని చూసిన తర్వాత నా జీవితమంతా తనతో గడపటం అసాధ్యమని నాకు అనిపించింది. కాబట్టి నిస్సహాయ స్థితిలో ఉన్న నేను బలవంతంగా ఆమెతో ఇదంతా చేయవలసి వచ్చింది. అంతలో కోమలి నవ్వుతూ వచ్చి నా పక్కన కూర్చుంది. నేను వెంటనే పక్కకు జరిగాను. తను నాతో ఏదైనా చెప్పే ముందే తన చేతికి అనస్థీషియా కలిపిన పాలను అందించాను. ఆ పాలు తాగిన కొద్దిసేపటికే కోమలి అపస్మారక స్థితికి చేరుకుంది. వెంటనే నేను నా గదిలో రహస్యంగా ఉండే ఒక తలుపును తెరిచాను. ఆ తలుపు ద్వారా మా ఇంటి అండర్ గ్రౌండ్ రూమ్లోకి వెళ్ళవచ్చు. ఈ గది గురించి ఇంట్లో ఎవ్వరికీ తెలియదు. నేను నా ఇంటి పని మనిషికి చాలా డబ్బులు ఇచ్చాను మరియు ఆమె సహాయంతో అపస్మారక స్థితిలో ఉన్న కోమలిని అండర్ గ్రౌండ్ రూమ్లో వదిలిపెట్టి నేను వచ్చేశాను. నేను ముందుగానే పని మనిషికి ప్రతి విషయం క్షుణ్ణంగా వివరించాను. ఆమెను అండర్ గ్రౌండ్ రూమ్లో విడిచిపెట్టిన తర్వాత నువ్వే కోమలికి రహస్యంగా ఆహారము మరియు పానీయాలు ఇవ్వాలి అని చెప్పాను. ఎందుకంటే నేను ఎవ్వరినీ చంపాలి అని అనుకోలేదు. నేను ఇదంతా బలవంతంగా చెయ్యాల్సి వస్తుంది. నేను నా గ్లాస్ పాలు తాగలేదు. నా దగ్గర ఒక గ్లాస్ పాలు ఉన్నాయి. తద్వారా ఆ ఒక్క గ్లాస్ పాలు నేనే తాగాను అని అక్కడ ఉన్న వారందరూ భావిస్తారు. ఉన్నట్టుండి అకస్మాత్తుగా నేను అరవటం మొదలుపెట్టాను. అప్పుడు మా అమ్మ మరియు అక్క నా గదిలోకి వచ్చి ఏం జరిగింది అని అడగటం మొదలుపెట్టారు. అప్పుడు నేను వాళ్ళతో ఇలా చెప్పాను, అమ్మ, నేను గదిలోకి వచ్చేసరికి కోమలి గదిలో ఎక్కడా కనిపించలేదు.
బహుశా వాష్రూంలో ఉండి ఉంటుంది అని అనుకున్నాను. అప్పుడే అక్క పాల ట్రేను తీసుకొని నా గదిలోకి వచ్చింది. అక్క చేతుల్లో నుంచి ఆ ట్రే తీసుకొని కోమలి కోసం ఎదురు చూస్తూ చూస్తూ నా గ్లాస్లోని పాలు తాగేశాను. అయితే చాలాసేపు వెయిట్ చేసినా ఆమె రాకపోవటంతో బాత్రూంలోకి వెళ్ళి చెక్ చేశాను. కానీ కోమలి వాష్రూంలో ఎక్కడా లేదు. అప్పుడే నేను మిమ్మల్ని పిలిచాను. అమ్మా, నన్ను పెళ్లి చేసుకోవటం కోమలికి అస్సలు ఇష్టం లేదు అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఆమె కుటుంబం ఒత్తిడి చేయటం వల్లే ఆమె నన్ను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నట్టుంది. బలవంతం చేయటం వల్ల తను నన్ను పెళ్లి చేసుకుంది. కానీ బహుశా ఆమె తన ప్రేమికుడితో తన కొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకుంది. అందుకే కోమలి ఇక్కడి నుండి పారిపోయింది అని అన్నాను. ఆ తర్వాత కోమలి కోసం ఇంట్లో అందరూ అన్ని చోట్ల వెతికారు. కానీ కోమలి ఆచూకీ దొరకలేదు. దాంతో మా అమ్మ అయిష్టంగానే ఆ విషయాన్ని కోమలి కుటుంబానికి చెప్పింది. అయితే కోమలి కుటుంబం మాత్రం ఈ మాటను నమ్మటానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే వాళ్ళు తమ కూతురు ఇటువంటి పని చేస్తుందంటే నమ్మలేకపోతున్నారు. అప్పుడు కోమలి తండ్రి కాస్త హడావిడి చేసి పోలీస్ రిపోర్ట్ ఇస్తాను అని చెప్పాడు. ఇలా చేస్తే వారి ఇంటి పరువుతో పాటు మా ఇంటి పరువు కూడా పోతుందని తనకి అర్థమయ్యేలా చెప్పాను. దాంతో అతడు ఆ ఆలోచనను విరమించుకున్నాడు. అప్పుడే అమ్మ కోమలి తండ్రితో, అన్నయ్య, ఇప్పుడైతే ఏం జరగాలో అది జరిగిపోయింది. మన పరువు గంగలో కలిపి మీ కూతురు వెళ్ళిపోయింది. మీ కూతురు మనసులో ఉన్న ప్రతి విషయాన్ని మీరు అర్థం చేసుకోలేరు అని వివరించింది. దాంతో కోమలి తండ్రి ఇష్టం లేకపోయినా బలవంతంగా మమ్మల్ని నమ్మవలసి వచ్చింది. మా పెళ్ళైతే అయిపోయింది, కానీ రిసెప్షన్ ఉంది కాబట్టి నేను అమ్మతో ఇలా అన్నాను, అమ్మా, నేను నా ఫ్రెండ్స్కి నా ముఖాన్ని ఎలా చూపిస్తాను? పెళ్ళైన మొదటి రోజు రాత్రే నా భార్య నన్ను వదిలి పారిపోయింది అని తెలిస్తే నా స్నేహితులు మరియు బంధువులందరూ మనల్ని ఎగతాళి చేస్తారు. అందుకే కోమలి వాళ్ళ నాన్నకి తన పెద్ద కూతురైన కవితతో నాకు పెళ్లి చేయమని చెప్పు. నిజానికైతే ఇంతకు ముందు కూడా నా పెళ్లి కవితతోనే జరగాల్సి ఉంది. కాబట్టి ఎవ్వరికీ ఈ విషయంలో ఎటువంటి అనుమానం రాదు. అలాగే వారు ఈ విషయాల గురించి ఏమీ తెలుసుకోలేరు. ఇన్ని రోజులు మనం సంపాదించుకున్న గౌరవ మర్యాదలు మట్టిలో కలిసిపోకూడదు.
మా అమ్మకు నేను చెప్పిన మాటలు సరైనవి అని అనిపించింది. ఎందుకంటే ఇది మా ఇంటి గౌరవ మర్యాదలకు సంబంధించిన విషయం కాబట్టి. అందుకే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆలోచించి కవిత నాన్నతో విషయం మొత్తం చెప్పారు. మా బాధను అర్థం చేసుకొని వారు కూడా సంబంధాన్ని అంగీకరించారు. ఎందుకంటే ఇంతకు ముందు కూడా నేను కవితనే పెళ్లి చేసుకోవాల్సింది కాబట్టి. అలాగే ఇది గౌరవ మర్యాదలకు సంబంధించిన విషయం. దాంతో నాకు మరియు కవితకు వివాహం గుడిలో జరిగింది. కవితతో పెళ్లి జరిగిన తర్వాత నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అంతా నేను అనుకున్నట్టుగానే జరిగింది. నేను జీవితమంతా కోమలితో రాజీపడి జీవించలేను. కవితని పెళ్లి చేసుకున్న తర్వాత రహస్యంగా కోమలిని ఆ అండర్ గ్రౌండ్ రూమ్లో నుంచి బయటికి పంపించాలి అని ఆలోచించాను. ఆమె బయటికి వచ్చాక అందరికీ నిజం చెప్పినప్పుడు ఆమె ఏ ప్రేమికుడితో అయితే పారిపోయిందో అతను కోమలిని మోసం చేసి విడిచిపెట్టాడు. ఇప్పుడు తన తప్పేమీ లేదని నిరూపించుకోవటానికి నాపై నిందలు వేస్తుంది అని నేను చెబుతాను. అప్పుడు అందరూ తననే నిందిస్తారు. కవితను పెళ్లి చేసుకున్న తర్వాత నేను చాలా ఆనందంగా ఉన్నాను. నేను చాలా సంతోషంగా కవిత రూమ్లోకి వెళ్ళాను. ఈరోజు నా గుండె ఆనందంతో పొంగిపోతుంది. ఎందుకంటే నేను కోరుకున్నదే నాకు దక్కింది. నేను గదిలోకి వెళ్ళేసరికి కవిత తలపై ముసుగు ధరించి కూర్చొని ఉంది. నేను త్వర త్వరగా ముందుకు కదిలి, కవిత, నువ్వు మీ చెల్లెల కంటే చాలా అందంగా ఉంటావు. ముందే నిన్ను పెళ్లి చేసుకొని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు అంటూ ఆమె తలపై ఉన్న ముసుగును ఎత్తి చూడగానే నా కాళ్ళ కింద నేల జారిపోయింది. నా ఎదురుగా పెళ్లి కూతురుగా కూర్చొని ఉన్న ఆమెను చూడగానే దాదాపు నా ప్రాణం పోయినంత పనయ్యింది. ఎందుకంటే అక్కడ కవిత లేదు, కోమలి ఉంది. తనని నేను అండర్ గ్రౌండ్లో వదిలిపెట్టాను. తను ఇక్కడికి ఎలా వచ్చింది, ఇదంతా ఎలా జరిగింది అని ఆలోచిస్తుండగా అప్పుడే ఎవరో నా వెనక నుండి నవ్వుతూ వచ్చారు. నేను వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ కవిత ఉంది. రాజ్, సూపర్, నువ్వు మా ఇద్దరి అక్క చెల్లెళ్ళ జీవితాలను నవ్వుల పాలు చేశావు. నా చెల్లెలు తను ప్రేమించిన వ్యక్తితో పారిపోయిందని నువ్వు ఫోన్లో చెప్పినప్పుడు నేను నమ్మలేకపోయాను. కానీ నేను ఆ సమయంలో ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే నా మాటలు ఎవ్వరూ నమ్మరు అని నాకు తెలుసు. అందుకే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. పెళ్ళయ్యాక నేను ఈ గదిలోకి రాగానే ఈ గదిలో ఏముంది అని గది నాలుగు వైపులా చూడటం మొదలుపెట్టాను. అలాగే ఈ గదిలో నుండి బయటికి వెళ్ళటానికి మరొక మార్గం ఉందా లేదా అని చూశాను. అప్పుడే నీ కబోర్డ్ వెనకాల నాకు ఒక తలుపు కనిపించింది.
ఆఖరికి నా సోదరి ఆ గది తలుపు నుండే బయటికి వచ్చి ఉండాలి అనుకుంటూ ఆ తలుపు తెరిచి ఆ గదిలోకి వెళ్ళాను. అప్పుడే నాకు ఒక గొంతు వినిపించింది. ఎవరా అని తిరిగి చూస్తే అది కోమలి. నాకు ఒక రహస్యం అర్థం కాలేదు. నువ్వు మా ఇద్దరి అక్కా చెల్లెళ్లతో ఎందుకు ఇలా ప్రవర్తించావు అని అడిగింది. మొదట నేను తెలియదు అని బుకాయించాను. తను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని అనటంతో భయపడి ఆమెకు నిజమంతా చెప్పేశాను. నేను చెప్పిన మాటలు విని కోమలి వెక్కి వెక్కి ఏడ్చసాగింది. అప్పుడు కవిత, రాజ్, నువ్వు నాకే కాదు నా చెల్లి కోమలికి కూడా నువ్వు తగినవాడివి కాదు. మేమిద్దరం నిన్ను వదిలి వెళ్తున్నాం. నీ సంతోషం కోసం మా అక్క చెల్లెలిద్దరి జీవితాలను నాశనం చేశావు అంది. ఆ తర్వాత కవిత, కోమలి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఈ విషయం తెలిసి నా తల్లిదండ్రులు నన్ను అసహించుకోవటం మొదలుపెట్టారు. అందుకే ఏదైనా పని చేసే ముందు దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి, అది తప్ప కరెక్టా అని. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.